పరిస్థితి ఇదే. ఇది ఇది నూట అరవై తొమ్మిది మందికి ఇచ్చినామని చెప్తా ఉన్నారు. ఇక ఈయనది ఇట్లుంటే నరేంద్ర మోడీ గారిది, వీళ్ళిద్దరు కలిసి గల్ఫ్ కార్మికులు భారతదేశానికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పంపిన డబ్బు ఒక లక్ష ఎనభై వేల కోట్లు పంపిరు ఇండియాకు. గల్ఫ్ కార్మికులను కాపాడేటందుకు మోడీ గారు రెండు వేల ఇరవై మూడులో చేసిన ఖర్చు ఎంత అంటే మొత్తం ఇరవై ఐదు కోట్లు చేస్తే లీగల్ ఖర్చులు గల్ఫ్ కార్మికులు ఏది కొన్ని లక్షలాది మంది ఉన్నారు, కొన్ని లక్షలాది మంది గల్ఫ్ కార్మికులు ఉంటే వాళ్ళకు లీగల్ ఖర్చుల కోసమని మూడు లక్షలు ఖర్చు పెట్టిండే. ఇది వాళ్ళ చరిత్ర. వంద తీరంలు గల్ఫ్ కార్మికులు వీడికి పంపితే అలా తొమ్మిది రూపాయలు రేవంత్ రెడ్డి సర్ఛార్జీ, తొమ్మిది రూపాయలు మోడీ సర్ఛార్జీ వీళ్ళది. వీళ్ళు పంపే లెక్క, వాళ్ళు డబ్బు పంపితే మాత్రం కరెక్ట్గా నీకెంత నాకెంత అని పంచుకుంటారు. మరి ఇంత ఎంతమంది పోయిర్రా అంటే లెక్కలేదు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో గల్ఫ్ నుండి తెలంగాణకు గల్ఫ్ నుండి తెలంగాణకు పంపిన డబ్బు ముప్పై వేల కోట్లు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు గల్ఫ్ కార్మికులకు ప్రభుత్వం చేసిన ఖర్చు వంద కోట్లు కూడా లేదు. ఇక గల్ఫ్ కార్మికులకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. గల్ఫ్ కార్మికులకు ఇక్కడ పొట్టచేత పట్టుకొని ఇలా పాలమూరు వలస జిల్లా అనేది ఇవాళ కరీంనగరు, ఆదిలాబాదు, జగిత్యాల, కోరుట్ల, నిజామాబాదు మొత్తం ఆనే ఉన్నది పబ్లిక్ అంతా, కార్మికులంతా. ఇక్కడ ఇక్కడ వాళ్ళ సొమ్ము తింటా ఉంది కదా ప్రభుత్వం. మరి ప్రవాసీ ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేయాలి. గల్ఫ్ కంట్రీలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్స్తో తెలంగాణ ప్రభుత్వం ఒప్పందం చేసుకొని అక్కడ గల్ఫ్ కార్మికునికి ఏమైనా అనారోగ్యం వస్తే ఫ్రీగా ట్రీట్మెంట్ కార్పొరేట్ లెవెల్లో జరగాలి, ఆ ట్రీట్మెంట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర బడ్జెట్లో గల్ఫ్ కార్మికుల సంక్షేమానికి రెండు వేల కోట్ల రూపాయలు ప్రతి ఏడాది పెట్టాలని తెలంగాణ రాజ్యాధికార పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇక అలాగే చనిపోయాక కాదు బ్రతకడానికి భరోసా ఇవ్వాల్సినటువంటి పథకాలు రూపొందించాలి. కనీసం పదేళ్లు గల్ఫ్లో పనిచేసిన కార్మికులకు ప్రభుత్వం నెలకు పదివేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని తెలంగాణ రాజ్యాధికార పార్టీ డిమాండ్ చేస్తుంది. మీరు చెయ్యకపోతే రేపు మా బీసీ ప్రభుత్వం ఏర్పడ మొత్తం బీసీలే ఆడ, బీసీ ఎస్సీ ఎస్టీ ప్రభుత్వ పథకాల్లో గల్ఫ్ కార్మికులకు ప్రత్యేక కోటా ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలా ఈడ బతుకుదేరు ఉంటే ఆడికి ఎందుకు పోతాం? వివిధ కేసుల్లో మీరు కూడా వలస జీవులే కదా. రేవంత్ రెడ్డి గారు నీ ఊరేడా గీడ నాగర్ ఇదేంది అచ్చంపేట దగ్గర, నువ్వు పోయింది కొడంగల్ కాడికి. కేసీఆర్ గారు ఊరేడా చింతమడక, వచ్చింది గజ్వేల్ కాడికి. హరీష్ రావు గారిది ఏడా ఊరు ఇదేంది మానకొండూరు, వచ్చింది సిద్దిపేటకు. సిరిసిల్లలో ఈయనకు రామారావుకి ఏమైనా సంబంధం ఉందా ఆడ ఆయన. ఇట్లా మీరంతా వలస జీవులై ఈడీడ బతారు, వీళ్ళు మాత్రం దుబాయ్ పోయి బతకాలి, బొంబాయి పోయి బతకాలి.
వివిధ కేసుల్లో చిక్కిన గల్ఫ్ కార్మికులకు ప్రభుత్వం పూర్తి ఖర్చులతో న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే గల్ఫ్ కార్మికుల పిల్లల చదువు కోసం ప్రత్యేక రెసిడెన్షియల్ స్కూళ్ళు పెట్టాలి. గల్ఫ్ కార్మికులు అక్కడికి పోయి సంపాదించి మళ్ళా ఈ రెడ్డి గారి స్కూళ్ళల్లో, రావు గారి స్కూళ్ళల్లో పెట్టి చదివిపియాలి, వాళ్ళకు వాళ్ళ వాళ్ళకు గడ్డకు పెట్టాలి. అందుకోసమే ప్రత్యేక రెసిడెన్షియల్ స్కూల్ గల్ఫ్ కార్మికుల కోసం పెట్టాలి. ఈ తెలంగాణ అధికార పార్టీ మరో భరోసా కార్యక్రమాన్ని ఏం చెప్తా ఉంది? విదేశీ కార్మికుల కోసం ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఉండాలి. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల గాడిదలు ఉన్నాయి. ఆ గాడిదల సంరక్షణ కోసం మంత్రి ఉన్నాడు, ఎనిమల్ హస్బెండరీ మంత్రి. కానీ గల్ఫ్ కార్మికులు కోట్ల మంది ప్రజలు ఇక్కడి నుంచి భారతదేశం నుంచి పోయి ఆడ పనిచేస్తూ ఉంటే, ఈ తెలంగాణ నుంచి దాదాపు పది పదిహేను లక్షల మంది పోయి పనిచేస్తూ ఉంటే వాళ్ళకు మంత్రి లేడు, గింత్రి లేడు. రెండు వేల గాడిదలకు ఉన్నాడు ఈడ మంత్రి. ఇక విదేశంలో కార్మికుడికి ఆపద సమయంలో ఇరవై నాలుగు గంటలు స్పందించే ప్రభుత్వ వ్యవస్థ ఒకటి ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఇవి చేయక ఇంకా ఏమి చేసినా మాకు ఫ్యూచర్ సిటీలు మనకు ఎవరినైనా కేసీఆర్ గారు ఎవరు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు అగ్రిమెంట్ చేసుకొచ్చిన మొనగాని నువ్వే కదా, కృష్ణా జలాల్లో కొంప ముంచింది నువ్వే కదా. ఇవాళ అక్కడ సంగమేశ్వరం కడతా ఉంటే మెగా కృష్ణారెడ్డికి కాంట్రాక్ట్లు ఇప్పించి సంగమేశ్వరం దుకాణం తెరిచింది నువ్వే కదా. తెలంగాణ సంపద అంతా ఎడ పోగుపడ్డది? మెగా కృష్ణారెడ్డి దగ్గర పోగుపడ్డది. మెగా కృష్ణారెడ్డి దగ్గర ఉన్న డబ్బంతా తెలంగాణ ప్రజల డబ్బే. మహ్యం రామేశ్వరరావు దగ్గర ఉన్న డబ్బంతా తెలంగాణ డబ్బే. ఇట్లా ఒక ఐదు ఆరుగురు కాంట్రాక్టర్ల చేతుల్లోకి పోయి ఈ సంపద అంతా కొల్లగొట్టి వాళ్ళు బిలియనీర్లు, మల్టీ బిలియనీర్లుగా మారిపోయారు. వాస్తవానికి తెలంగాణ ప్రజల సొమ్మది. వాళ్లకు దోషిపెట్టడానికి వీళ్ళు ముఖ్యమంత్రులు అవుతా ఉన్నారు తప్ప ఈ ప్రజల కష్టం చూడడానికి, వాళ్ళ కడుపును నింపడానికి ఏమాత్రం ఈ ప్రభుత్వాలు పనిచేయడం లేదు. ఈ రకంగా ఇక కేసీఆర్ గారు, నేను మీ వీడియో మొత్తం చూడలే, చూసినాక మీ తమాషా, రేవంత్ రెడ్డి గారి తమాషా ఇవన్నీ చూస్తా. చూసిన తర్వాత మీరు అసలైన విషయాన్ని బీసీల పక్కదారి పట్టించి, బీసీల అంశాన్ని పక్కదారి పట్టించి మీరు ఫ్యూచర్ సిటీ అని నువ్వనా, ఆయన ఫోన్ ట్యాపింగ్ కేసులో వీళ్ళకి నోటీసులు. రేవంత్ రెడ్డి గారు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, రేవంత్ రెడ్డి గారు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నీకు దమ్ముంటే కేసీఆర్ని అరెస్ట్ చేయి, నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా. నీకు దమ్ముంటే, నువ్వు నిజంగా మొనగానివే సీఎం అయితే కేసీఆర్ను అరెస్టు చేసి జైల్లో పెట్టు, హరీష్ రావును అరెస్ట్ చేసి జైల్లో పెట్టు, నేను రాజకీయాల నుంచే తప్పుకుంటా పో. మీరంతా మ్యాచ్ ఫిక్సింగ్ అయిన దొంగల ముఠ. ఎవరికి చెప్తా ఉన్నారు ఈ నాటకాలన్నీ? ఒక అంశాన్ని మర్పించడానికి ఇంకో అంశం తెర మీదకి తెచ్చేటువంటి ముఠా మీదంతా. కేసీఆర్ పక్కా ఫోన్ ట్యాపింగ్ చేసిండు, దానికి నేనే కదా బాధితుణ్ణి, నా స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసిరు కదా. దమ్ముంటే కేసీఆర్ను అరెస్ట్ చేసి జైల్లో పెట్టి రేవంత్ రెడ్డి నువ్వు నిజంగా మనగాని పో. నువ్వు ఎప్పుడో కాంప్రమైజ్ అయిపోయినావు, అరెస్ట్ చేయకుండా తీసుకోవాల్సిన డబ్బంతా తీసుకున్నావు, అది నువ్వు చేసినటువంటి కార్యక్రమం. ఇక ఇక చూడురా, వెలుగు దినపత్రికలో ఈ దిన ఏ దినపత్రిక చూసినా వీళ్ళదే, వీళ్ళ సొల్లే. ఈయన రెడ్డి గారిదే, ఇది రెడ్డి ప్రభుత్వాలదే, ఆయన కమ్మవారిదే, ఇగో ఇది బ్రాహ్మణ ఆయనదే, ఇగో ఇది కమ్మ, ఇది ఇది వెలమాయనదే, ఇది వెలమాయనదే, ఇది వెలమాయనదే. పేపర్లు కంప్లీట్గా, పేపర్లు మీడియా ఛానళ్ళు కంప్లీట్గా ఈ కుటుంబాల చుట్టూ. ఈ ఏం ఏం కట్టలు కట్టినా తెలంగాణను సర్వనాశనం చేసిన దోపిడీ ముఠాల వార్తలు వస్తే పేదోడి కడుపు ఆకలి మంటను కనీసం నలభై రెండు శాతం రిజర్వేషన్ రాకపోవడానికి కారకులు దోషులు ఎవరో తేల్చాలి కదా ఈ మీడియా సంస్థ. ఏవన్ పా ఏవన్ వార్తలా ఇవన్నీ? ఇగో కనక మేడల, ఇగో ఎవరిదని ఉంటే ఇగో ఇక మా మా వాళ్ళది ఏమని ఉంటే, మా ఎస్సీ ఎస్టీలది ఉంటే అక్రమాస్తుల వార్తలు. ఇగో ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్టు దూకుడు లేదు, రొటపీస్ లేదు, అంత ఆంధ్రజ్యోతి నమ్మిరు, అదంత వస్తుంది. వ్యక్తిగత ఇష్టాలను సహించమని చెప్పి రేవంత్ రెడ్డి అంటుండు. అసలు ఎవనికి ఇష్టం ఉంది? నువ్వు ఉండుడే ఇష్టం లేదు ఎవనికి. ఇప్పుడు పత్రికలలో ఎక్కడ చూసినా ఇదే. ఇగో రేవంత్ రెడ్డి గారు దీనికి సమాధానం చెప్పాలా? ఇగో పిల్లలు టీచర్లు లేని పద్నాలుగు వందల నలభై ఒక్క బడులు టెంపరీగా క్లోజ్ చేయబోతా ఉన్నాడు. ఈయన కథ చూడు ఎట్లా ఉందో. స్కూళ్ళు బంద్ చేస్తున్నట్ట, ఎందుకు? పిల్లలు టీచర్లు లేరన్నట. మీకు ఉప సర్పంచిని చేసుకునే కాడ మీ కోరం తక్కువ ఉంటేనేమో బీఆర్ఎస్కి వెళ్ళో ఇంకో దాంట్లోకైనా గుంజుకొచ్చి చేసుకున్నారు కదా, మరి ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళకైనా పొరగాలను గుంజుకొచ్చి ఎందుకో నడపరు? ఈయన స్కూళ్ళు మూస్తా ఉన్నాడు, ఫ్యూచర్ సిటీ అంటున్నాడు. స్కూలే లేదు నీ ఫ్యూచర్ సిటీ ఏమి ఏట్లే పెట్టుకొని ఏం పాడైంది ఆ ఫ్యూచర్ సిటీలా? ఏట్లే మన్ను ఇంత ఇంత కొండారెడ్డిపల్లి కొనదాకా తీసుకుపోతావు ఫ్యూచర్ సిటీని. గంతే కదా నీ చేసి చేయాల్సింది. రోడ్లు ఒక్కటి పెద్దగా అయితే ఆడెవడు పెట్టేది లేదు, సచ్చేది లేదు. ఇక రెండో విషయము, స్కూళ్ళ మూసివేతకు ముఖ్యమంత్రి మీరు బాధ్యత వహిస్తారా? ఊరికో స్కూల్ ఉండాలని చెప్పారు, కానీ ఆ స్కూల్లో టీచర్ ఉండాలని ఎందుకు చూడలేదు మీరు? ఆ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఎందుకు ప్రైవేట్ స్కూల్కి పోతా ఉన్నారు? ఏం చెప్తాను దానికి కారణం ఏం చెప్తుండు చూసినావా దర్శన్?
ఆరు వందల ఆరు వందల పద్నాలుగు మండలాలు ఉంటే ఆరు వందల మండలాలలో ఎంఈఓలు లేరు, టీచర్లు లేరు.
ఎంఈఓ లేరు, సిగ్గుచేటు.
ఆరు వందల
ఇగో ఇటీవల కేంద్రం విడుదల చేసిన పెర్ఫార్మెన్స్ గ్రేడింగ్ ఇండెక్స్ ర్యాంకింగ్లో రాష్ట్రం వెనుకబడిపోతుండడం, జీరో ఎన్రోల్మెంట్ స్కూళ్ళ జాబితాలో దేశంలోనే మన రాష్ట్రం టాప్ ప్లేస్లో ఉండడంతో విద్యాశాఖ చర్యలు చేపట్టింది. మూసేస్తే పోతా అది, మూసేస్తే
ఎందుకు పోతలేరు స్కూల్ అనేది తెలుసుకోవాలి కదా.
మూ నువ్వు కేంద్ర ప్రభుత్వం ఇండెక్స్లు పరిగణలోకి తీసుకుంటున్నావు కదా, కేంద్ర ప్రభుత్వం చెప్పిన తెచ్చిన రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఎందుకు ఇంప్లిమెంట్ చేస్తలేవిడా?
మరి గవర్నమెంట్ స్కూల్ ఎందుకు పోతలేరు?
అంటే ఈ శ్రీ చైతన్యాలకు నారాయణలకు దోషిపెట్టాలి, అటు మేఘా కృష్ణారెడ్డికి My Home రామేశ్వరరావుకు దోషిపెట్టాలి, ఇవన్నీ చేయాలి కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తుంది ఒక్కటే, అబ్బా కేసీఆర్ చేసిన తప్పులున్నాయి కదా, దానికి ఇంత ఇస్తే నేనేం ముట్టుకోను. ఫోన్ ట్యాపింగ్ కేసులో రేవంత్ రెడ్డి గారు హండ్రెడ్ పర్సెంట్ వెయ్యి కోట్ల రూపాయలు ముట్ట చెప్పుకున్నాడు. తీసుకున్నవా లేదా చెప్పు. లేదు తీసుకోలేదంటే కేసీఆర్ను అరెస్ట్ చేసి, కేసీఆర్ను హరీష్ రావును అరెస్ట్ చేసి లోపల వారి ఫస్ట్. నువ్వు అది చెయ్యవు, నీతో కాదు, అది నీతో కాదు. ఎందుకంటే నీకు ఉండాల్సిన సమస్యలు నీకున్నాయి. వాళ్ళని జైలు వేస్తే ఏమొస్తారా, వెయ్యి కోట్లు ఇట్లా పుణ్యానికి రావచ్చే అని చెప్పి ఈ దుకాణం తెరిచినావు నువ్వు. సరే, ఏది తెలిసినా తెలంగాణ రాజ్యాధికార పార్టీ మీ బాగోతాలను చూస్తూ ఊరుకోదు. ఈ ప్రజలకు అన్యాయం చేస్తున్నటువంటి మీ వర్గాలు ఏవైతే ఉన్నాయో మీ వర్గాలకు తగిన బుద్ధి చెప్పడానికి మేమంతా సంసిద్ధమైన. ఇలా తెలంగాణ రాష్ట్రంలో మేమంతా ఏకతాటి మీద ముందుకు పోతా ఉన్నాం. బీసీ ప్రజల ఆత్మగౌరవం నినాదం, అది మా అధికారం, దా దిశగా ముందుకు పోతాం. మీ ఆగడాలు మహా అంటే ఒక్కటి రెండు ఏడాదులు నడుస్తాయి. రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడేది బీసీ ప్రభుత్వమే. బీసీ ప్రభుత్వం తప్పకుండా మీరు చేసిన అరాచకాలని, మీరు దోచిపెట్టిన దొంగల ముఠా ఏవైతే కాంట్రాక్టర్ల ముఠా ఉందో వాళ్ళందరి సంగతి తేలుస్తుంది. ఖచ్చితంగా ప్రజలపైన పడ్డ భారాన్నంతా కక్కిచ్చి వాళ్ళతో కట్టిస్తుంది. తెలంగాణ రాజ్యాధికార పార్టీలో చేరాల్సినటువంటి మిత్రులారా ఆన్లైన్లో చేరండి. ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఇది ఫక్తు బీసీల.